హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో mango murabba అయితే చేస్తున్నాను. మ్యాంగో మురబ్బాకి నేను ఒకటి పెద్ద సైజు మామిడికాయ అయితే తీసుకున్నాను. ఒకసారి దీన్ని నీటిలో శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పైన ఉన్న పొట్టునైతే తీసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ మామిడికాయని తురుముకున్నాను అనమాట. నేను చూసారు కదా, చాలా సన్నగా అయితే తురుముకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద అయితే ఒక కళాయి పెట్టుకొని అందులోకి నేను ఈ మామిడికాయ తురుమునైతే కప్పు కొలతలతో అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే ఈ మామిడికాయ తురుము కరెక్ట్గా రెండు కప్పులు అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులోకి స్వీట్ని అయితే చూద్దాము. నేనైతే బెల్లమే వాడుతున్నాను. రెండు కప్పుల మామిడి తురుముకి నేనైతే కప్పున్నర బెల్లం అయితే తీసుకున్నాను. స్వీట్ అనేది సరిపోతుంది. ఇంకా కావాలి స్వీట్ అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. ఇలా కలుపుకుంటూ అయితే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, లూజుగా అయిపోయింది మొత్తం. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచి అయితే మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుము అయితే బెల్లంలో కలిసి దగ్గరికి పడేలోపు మనమైతే యాలకులను అయితే దంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే యాలకుల్ని కొంచెం షుగర్ యాడ్ చేసి అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అయితే చాలా వరకు అయితే దగ్గర పడింది. ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి బాగా అందులో కలిసేటట్టు. చూసారు కదా, చాలా దగ్గర అయితే పడింది. చూసారు కదా, కళాయి నుంచి అయితే సపరేట్ అయితే అవుతుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకొని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, గరిటె మీద తీసుకుంటే జారిపోకుండా అలాగే ఉంది కాబట్టి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే ఉడికిందని అర్థం. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయితే అవుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ మ్యాంగో మురబ్బాని బ్రెడ్ మీద పెట్టుకొని తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సమ్మర్లో దొరికే మామిడికాయలతో అయితే ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు మ్యాంగో మురబ్బాని. చాలా టేస్టీగా ఉంటుంది.